Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ఖమ్మం వెలాసిటీ జూనియర్ కాలేజ్ చైర్మన్ అండ్ ప్రిన్సిపాల్ శెట్టి లక్ష్మణరావు శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ప్రజలకు, అధ్యాపక బృందానికి, సిబ్బందికి ఆయన జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ద్వారా శుభాకాంక్షలు ప్రకటించారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని యాజమాన్యమే అధ్యాపకులుగా వ్యవహరిస్తూ చక్కటి ప్రణాళికతో ముందుకు పోతున్నామన్నారు. ఇంటర్, అన్ని రకాల పోటీ పరీక్షల శిక్షణలో ముప్పై రెండేళ్ల అనుభవం గల ప్రముఖ ఫిజిక్స్ అధ్యాపకులు మొహమ్మద్ యాకూబ్ పర్యవేక్షణలో అత్యుత్తమ ర్యాంకుల సాధనే లక్ష్యంగా పనిచేస్తున్నామని లక్ష్మణ్ ప్రకటించారు. దానికి నిదర్శనమే రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్, జేఈఈ అద్భుత ఫలితాల్ని లక్ష్మణ్ వివరించారు. తమ వెలాసిటీ కళాశాలను ఒకసారి సందర్శించాలి అని, నచ్చిన కోర్సులో తమ పిల్లలను చేర్పించాలి అని కోరారు.
Comanche Yasarapu Nageswararao.
నమస్కారం. తెలంగాణ ప్రజానికానికి, విద్యార్థులు విద్యార్థులు విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అదేవిధంగా బంధుమిత్రులందరికీ కూడా రాబోయే క్రిస్మస్ శుభాకాంక్షలు, అదేవిధంగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వెలాసిటీ జూనియర్ కాలేజ్, ఖమ్మం, తెలంగాణ స్టేట్. నేను శెట్టి లక్ష్మణరావు, chairman and principal, zoology lecturer. So అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో మా కాలేజీ పరంగా వెలాసిటీ జూనియర్ కాలేజీ స్థాపించి ఎనిమిది సంవత్సరాలు అయింది. స్థాపించిన ప్రతి సంవత్సరం నుండి, మొదటి సంవత్సరం నుండి కూడా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్నాం. స్టేట్ ఫస్ట్ ర్యాంక్ మార్కులు ఇంటర్మీడియట్, అదేవిధంగా ఎంసెట్లో టాప్ ర్యాంకులు, అదేవిధంగా జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్డ్లో ర్యాంకులు సాధించి టాప్ టెన్ ఇంజనీరింగ్ కాలేజీలో మా విద్యార్థులందరూ కూడా సీట్లు సాధించడం జరిగింది. ఎస్పెషల్లీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇంటర్మీడియట్లో టాప్ మార్కులు సాధించి శాస్త్ర యూనివర్సిటీలో ఎనిమిది మంది విద్యార్థులు సీట్ సాధించినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. సో స్థాపించిన మొదటి సంవత్సరం నుండి కూడా విద్యార్థుల యొక్క ప్రతిభను వెలికితీసి వాళ్ళందరికీ కూడా మంచి ర్యాంకులు వచ్చేటట్టు చేస్తున్నాం. సో జూనియర్ ఇంటర్మీడియట్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్లో ఉన్నాం. అదేవిధంగా సెకండ్ ఇయర్లో ఎంపీసీలో వచ్చేసి తొమ్మిది వందల తొంభై ఒకటి వెయ్యికి గాను సాధించి స్టేట్ ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ప్రత్యేకంగా వాళ్ళకి శుభాభినందనలు తెలియజేస్తూ వాళ్ళు మంచి ఫ్యూచర్ కూడా ఉందని, అదేవిధంగా బైపీసీ స్ట్రీమ్లో జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకి గాను నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు సాధించి స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. అదేవిధంగా మిగతా విద్యార్థులు కూడా నాలుగు వందల పైన సాధించినటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. మా యొక్క ఈ సక్సెస్ కారణం ఏంటంటే, మా కాలేజీలో ప్రతి సెక్షన్ కూడా ఫార్టీ కంటే ఎక్కువ స్టూడెంట్స్ని తీసుకోవడం జరగదు. లిమిటెడ్ స్ట్రెంత్, పరిమిత సంఖ్యలో విద్యార్థులు ఉండడం వల్ల వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళ యొక్క విద్యను మెరుగుపరచడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే, మా వెలాసిటీ జూనియర్ కాలేజీలో ముఖ్యంగా అధ్యాపక బృందమే మేనేజ్మెంట్గా మేము ఉండడం వల్ల, ప్రతి స్టూడెంట్ మీద స్పెషల్ కేర్ అనేది ఉండడం వల్ల స్టేట్ ర్యాంక్ మార్కులు సాధిస్తున్నాం. అదేవిధంగా పాస్ పర్సంటేజ్ కూడా మనం చాలా ఎక్కువగా సాధించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా గమనించి మా వెలాసిటీ జూనియర్ కళాశాలలో అడ్మిషన్ తీసుకొని వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా రాబోయే సంవత్సరంలో టెన్త్ క్లాస్ ట్వంటీ ఫైవ్లో రాసేటువంటి పరీక్షలు రాసేటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్ the best తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంటర్మీడియట్ యాన్యువల్ ఎగ్జామ్స్ ట్వంటీ ఫిఫ్త్లో ట్వంటీ ఫైవ్ ఇయర్లో రాసేటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకంగా ఆల్ the best శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ శెట్టి లక్ష్మణరావు, chairman and principal, zoology lecturer, Velocity Junior College, Khammam. Thank so విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, టెన్త్ క్లాస్ పేరెంట్స్కి అందరికి కూడా మా కాలేజీలో అడ్మిషన్ కావాలంటే సంప్రదించవలసినటువంటి numbers nine eight four eight six eight seven one seven one, nine eight four eight six eight seven one seven one, double nine four eight zero five two four six seven, double nine four eight zero five two four six seven. So ఈ రెండు నెంబర్లకు కాంటాక్ట్ చేసి అడ్మిషన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.